ప్రభుత్వాలు మారినా సర్కారు బడుల కథ మారటం లేదు. విద్యార్థులకు కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. నాగర్ కర్నూలు జిల్లాలోని ఓ పాఠశాలలో తరగతి గదుల కొరత వేధిస్తోంది. మధ్యాహ్న భోజనం తినేందుకు డైనింగ్ హాల్ లేక విద్యార్థులు ఆరుబయటే ఆహారం భుజిస్తున్నారు.
నాగర్ కర్నూలు జిల్లాలో ప్రాథమిక జిల్లా పరిషత్ పాఠశాలల్లో మన ఊరు మనబడిలో భాగంగా మధ్యాహ్న భోజనం చేసేందుకు గదుల ఏర్పాటుకు నిధులు మంజూరయ్యాయి. గుత్తేదారుల నిర్లక్ష్యంతో చాలా పాఠశాలల్లో మధ్యలోనే ఆ పనులు ఆగిపోయాయి. భోజనశాల లేక విద్యార్థులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షాకాలంలో మరింత అవస్థలు పడుతున్నారు. చెట్ల కింద వరండాల వద్ద కూర్చొని భోజనం చేయాల్సొస్తోంది. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందన కరువైందని పాఠశాల ఉపాధ్యాయులు అంటున్నారు.
గతంలో మన ఊరు మనబడి కింద kitchen shed, dining hall sanction అయినాయి. కానీ కాంట్రాక్టర్ గారు ఫండ్స్ వస్తాయా రాలేదా అనే డౌట్ తోటి ఆపేయడం జరిగింది. త్వరగా పూర్తయితే పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన విషయంలో ఎంతో సౌకర్యంగా ఉంటుంది.
పాఠశాలకు స్వయంగా సోర్స్ లేదు సార్ వాటర్. మేము పక్కన ఉన్నటువంటి ఎంఆర్స్కి వెళ్ళి తెచ్చుకుంటున్నాం పైప్ వేసి, ఆ వాటర్తోనే నడుపుకుంటున్నాం సార్. భోజనశాల పరిస్థితి, భోజనశాలకు చాలా ఇరకటంగా ఉంది, స్కూలే ఇరకటంగా ఉంది, క్లాసులే సరిపోతలేదు. భోజనంకి వెళ్ళినప్పుడు పిల్లలు చాలా హెవీగా ఉండడం వల్ల ఆ వరండా, చిన్న వరండా ఉంది, వరండాలో బయట నిలబడి పెట్టుకొని బయట బయట తింటున్నారు సార్. తిని వాష్ చేయడం కూడా కొంత టైం టైం వేస్ట్ అవుతుంది. అది చాలా లేదు సార్ వరండా. వంటగది రీసెంట్గానే వంటగది మీద కప్పేసారు, ఇంకా అది కారుతుందో మంచిగా ఉందో తెలియదు, ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. అది రీసెంట్గా మన ఊరు మన బడి కింద కప్పేసారు కప్పేసారు అది ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. అట్లా ప్రస్తుతం బయట బా గర్ల్స్ స్కూల్లో బయట వండుకొని వస్తారు. డైనింగ్ హాల్ అయితే కావాలి సార్.
నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం నూట ముప్పై ఒక్క ఉన్నత పాఠశాలలు ఉండగా తొలి విడతలో అరవై ఐదు పాఠశాలల్లో డైనింగ్ హాల్స్ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఒక్కో డైనింగ్ హాల్ నిర్మాణానికి పదిహేడు లక్షల యాభై వేలు కేటాయించారు. ఏడాదిన్నర గడిచినా ఇప్పటి వరకు ఇరవై రెండు పాఠశాలల్లో మాత్రమే పనులు పూర్తయ్యాయి. ఇంకా నలభై మూడు పాఠశాలల్లో పనులు నత్తనడకన సాగుతున్నాయి. పలు పాఠశాలల్లో పనులు పూర్తయినా ఇప్పటి వరకు ప్రారంభించకుండా అలాగే నిరుపయోగంగా వదిలేశారు. వంటలు చేసేందుకు గదులు లేకపోవడంతో ఏజెన్సీ నిర్వాహకులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వసతులు కల్పించాలని కోరుతున్నారు.
ఇక్కడ కిచెన్ లేదు, డైనింగ్ హాల్ లేదు. పిల్లలకు వర్షం పడితే చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇక్కడ వంట వండనీకే, పిల్లలకు తినిపించనీకే చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా దీనికి dining hall plus kitchen room కట్టిస్తే మాకు మంచిగా ఉంటుందని కోరుతున్నాను.
ఇక్కడ తొమ్మిది వందల మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతున్నారు. వారికి ఇక్కడ కిచెన్ వసతి లేదు. వర్షాలు వచ్చినా, గాలి వచ్చినా, వేరే ఏది వచ్చినా కూడా ఆ పిల్లల్ని ఆరు బయటనే వంటలు చేసి వాళ్ళకు భోజనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆ భోజనాలతో పాటుగా బహిర్గతంగా ఉంది కాబట్టి పందులు ఇట్లాంటివన్నీ వచ్చి పిల్లలకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మా పాఠశాలకు కిచెన్ ఏర్పాట్లు చేసి పిల్లలకు న్యాయమైనటువంటి ఆరోగ్యవంతంగా ఉండడానికి కోసము భోజనాలను ఇచ్చేటట్లు ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని మా పాఠశాల తరపుకెళ్ళి కోరడం జరుగుతుంది.
త్వరితగతిన డైనింగ్ హాల్స్ పనులు పూర్తి చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.